హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా పెదవేమల్లో మహాశివరాత్రి సందర్భంగా నార్తిల్లం పేరంటాల జాతర అనేది చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరూ చూడండి, చిన్నలు పెద్దలు బాగా ఎంజాయ్ చేశాము. ఇంకా బసవన్న తప్పిడిగుళ్ళు, కోలాలు, కోలాటం అన్నీ కూడా నైట్ ప్రోగ్రాము అన్నీ చాలా బాగా జరిగిందండి. అన్న సంతర్పణ అయితే చాలామంది వచ్చారు. ఒక ఫోర్ థౌజండ్ నాలుగు వేల మందికి అన్న సంతర్పణ జరిగింది ఆ రోజు. చాలా బాగా జరిగింది. చిన్నలు పెద్దలు బాగా ఎంజాయ్ చేశారండి. అలానే ఈ వీడియోలో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఆదివారం స్టార్ మా పరివారం వస్తుంది కదా, శ్రీముఖి పక్కన ముక్కు అవినాష్ కాకుండా ఎక్స్ప్రెస్ హరి ఉంటాడు కదా, ఆ అబ్బాయిది కూడా మా పెదవేమలే. ఆ ఎక్స్ప్రెస్ హరి కూడా పెదవేమలి వచ్చారు ఈరోజు శివరాత్రికి. ఈ ప్రోగ్రాంలో ఒక కొంచెం ఒక పాట అయ్యారు, కొంచెం మాట్లాడారు, ఒక చిన్న పాటకి డ్యాన్స్ కూడా వేశారు. మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది చూడండి. నార్తెల్లం పేరెంటల్ గుడి అంటే ఇదేనండి. ఈ అమ్మవారికే మేము శివరాత్రికి దండం పెట్టుకొని జాతరలా కొంచెం పండగలా చేసుకుంటాం. ఈ సంవత్సరం అయితే ఇంకా బాగా బాగా జరిగిందండి. చూడండి కోలాటం, ఇదైతే నార్తెల్లం తల్లి, ఇది కూడా రాయి అన్నమాట. పక్కన అమ్మవారి విగ్రహం పక్కన ఉంటుంది. ఇది వచ్చేసి అమ్మవారు పడే వాళ్ళకి స్నానం ఇస్తున్నారనమాట, శాంతపరచడానికి స్నానం ఇస్తున్నారు. చూడండి నార్తెల్లం గుడి. ఈ విగ్రహం పక్కనే ఒక రాయి కూడా ఉంటుందండి. ఫస్ట్ ఆ రాయికే దండం పెట్టుకొని ఈ విగ్రహంకి దండం పెట్టుకుంటాం. ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగింది అన్నాను కదా. చూడండి ఈ బసవన్న ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ తీసుకొచ్చారు. ఊరంతా కూడా ఈ బసవన్నని తిప్పారనమాట. మనందరం కూడా బసవన్న అంటాం, కానీ ఈ సింహాద్రప్పని కూడా అంటారనమాట. సింహాద్రప్పన్నం తిప్పారు అంటున్నాం అనమాట. ఎందుకంటే ఒక బసవన్నలో సింహాద్రప్పన్నను చూసుకుంటారు అందరూ కూడా, అంటే ఆ దేవుడిలాగా. అందుకే అందరూ కూడా పసుపుకి పసుపు నీళ్ళు బిందెలతో పట్టుకొని బసవన్న ఎప్పుడు వస్తారా చూసి కాళ్ళకి వేశారనమాట. అందరూ కాళ్ళు కడిగి దండం పెట్టుకున్నారు. బొట్టు కూడా పెట్టుకొని బొట్లు పెట్టి బొట్టు ఆ బొట్టు తీసి పెట్టుకున్నారు. చాలా బాగా చేశారండి పండగ అనేది. పండగ మా ఊరు వాళ్ళు ఎవరైనా మిస్ అయితే ఈ పండగ వీడియో చూడండి. అయ్యో ఇంత బాగా చేశారని మేము మిస్ అయిపోయామా అనుకుంటారు. చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం. అందరూ కూడా చూడండి, ఒక పక్క బసవన్నకి దండం పెడుతుంటే ఒక పక్క తప్పడుగులు కూడా జరుగుతున్నాయి. తప్పడుగులు వేస్తున్నారు రచ్చబండ మీద. అన్నీ అండి, కోలాటం, కోలాలు, తప్పడుగుళ్ళు చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం పండగ అయితే. ఈ పండగ అంతా మీకు లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా బాగా జరిగింది చూపిస్తున్నాను చూడండి. ఇవి కోలాలు అంటారు. కోలాలు అంటే చూడండి, భజనలా చేసి ఒక మధ్యలో ఒక ఆయన కూర్చొని మంట ఇలా తిప్పుతున్నారు కదా, అదే కోలాలు, సింహాద్రప్పన్న కోలాలు అంటారనమాట. అవి కొన్ని ఊర్లో ఆచారాలు ఉంటాయన్నమాట. అలా తీసుకొచ్చారు. మా ఊరు కూడా ఈ సంవత్సరం తీసుకొచ్చారు పండక్కి. మీ ఊర్లో అయితే శివరాత్రి ఎలా చేసుకుంటారో ఇవన్నీ తెలుసో లేదో ఒక కామెంట్ రూపంలో చెప్పండి.
పండగ అంటే పల్లెటూరే వెళ్ళాలండి, సిటీస్లో ఏమీ ఉండవు. పండగ అంటే ఎవరింట్లో వాళ్ళు ఏమైనా వెరైటీస్ వండేసుకొని తినేసి ఉండటమే. పండగ అనేసరికి పల్లెటూరు వెళ్తేనే పండగ వాతావరణం కూడా కనిపిస్తుంది. చూడండి, మా ఊరైతే చాలా పెద్ద ఊరండి, పెదవేమలి. ఇంకా సింహాద్రప్పన్న ఊరేగింపు తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం అయ్యిందండి. భోజనాల దగ్గర అన్నసంతర్పణ దగ్గర ఇగోండి ఇలా తప్పిడిగుళ్ళు పెట్టారు. తప్పిడిగుళ్ళు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు, చాలా బాగా చేశారండి తప్పిడిగుళ్ళు.
మేము కాకుల్లో
వీళ్ళ పాటలు, జానపద పాటలు అన్నీ చాలా బాగున్నాయి.
కాకుల్లో కృష్ణ, నీవు కారు సెంచివారివి. కాకులు తింటావు, గెద్దలు తింటావు, దుప్పులు తింటావు, పందులు తింటావు, నేడులు తింటావు. ఈ నీ రేడికి రన్నాడు దోడ ఓరి బారోడా, నీ రేడికి రన్నాడు దోడ ఓరి బారోడా, నీ కప్ప ఓరి బారోడా. నీ యొక్క మీ కారు చేసి.
ఊళ్ళు అయిన తర్వాత కోలాటం చూడండి, చాలా బాగా వేశారు. వీళ్ళు కూడా పెదవేమల వాళ్ళే నేర్చుకున్నారు, మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా నేర్చుకున్నారు, చాలా బాగా చేస్తున్నారు. వీళ్ళ కోలాటం చూస్తూ ఉంటే మాకు కూడా గెంతాలనిపించింది. అలానే మా పక్కన ఒక అతనైతే మాత్రం మేము వీడియో తీస్తుంటే ఒక అతను వీళ్ళ కోలాటం చూసి ఒక అతను కూడా ఊపొచ్చి చాలా బాగా గెంతారండి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి.
చూడండి, ఈయన అస్సలు
విజిల్ అయితే ఆపేలేదు, అతనికి నోరు నొప్పి రాలేదేమో కానీ అతనైతే అసలు చూడండి ఎలా ఊగుతున్నారో బాబాయ్. వీడియో తీస్తున్నంతసేపు చాలా నవ్వామండి. చూడండి, కోలాటమే చూస్తామా ఇతను డ్యాన్సే చూస్తామా అలా చేశారు. చూడండి సౌండ్లు, ఆ పాటలు అక్కడ అవుతున్నాయి కానీ ఇతని నోటితో విజిల్ సౌండ్ అయితే మాత్రం పాట కంటే గట్టిగా వేసేవారు. ఎంటర్టైన్మెంట్ చేశాడులేండి ఇతను కూడా.
ఆ అమ్మాయి అయితే భయపడి వెళ్ళిపోతుంది. ఇంకా మనకి ఈ ప్రోగ్రాంలో స్టార్ మా పరివారంలో వచ్చింది ఈ అబ్బాయి హరి అంటే. ఈ హరి స్పీచ్ చూడండి.
ఓకే, ఎలా ఉన్నారు? ప్రోగ్రామ్ ఎంజాయ్ చేస్తున్నారా? యాంకర్ గారు ఎలా ఉన్నారు? యాంకర్ వేసింది రెడ్, చూస్తుంటే మరిగిపోతుంది మీ బ్లడ్. చెప్పండి, ఏంటి చెప్పండి?
తింటే యాభై యాభై రూపాయలు తినాలి, లేకపోతే అమ్మాయి మందు మనిషి మనల్ని.
ఏదో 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 అన్నాడు, ఏదో ఏదో అన్నాడు, ఏదో అన్నాడు. తింటే యాభై రూపాయలు తిన్నాడు అన్నాడు. అది చిన్న బీప్ ఎడిటింగ్ అది. చూసావా కుర్రోళ్ళు ఇందాక నుంచి ఏమన్నా చూసావా అని ఎగురుతున్నారు.
యాక్చువల్లీ వాళ్ళు ఎగురుతున్నారు కాదని నేను అనలేదు.
హలో, ఒక్క నిమిషం, మా వాడు చాలా యాక్టివ్గా ఉన్నాడు అన్నాను. ఒక డైలాగ్ చెప్పా యాంకర్కి. హలో,
తింటే యాభై రూపాయలు తినాలి, లేకపోతే అమ్మాయి మనిషి తినాలి.
ఈడేది తింటే యాభై రూపాయలు
తింటే ఆపిల్ పండు తినాలి లేదా అమ్మాయి మనసు తినాలి అంటున్నారు.
ముందుకెళ్ళకు నిన్ను తినేస్తాడు.
ఏ తప్పు, మా అన్నయ్యలు అంటాడు.
హలో అన్నయ్య అన్నది కిందకెళ్ళకు కొడతాడు.
ఆ ఏ ఏ మా అన్నయ్యలు అంటూలే. భారత భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నాకు అన్నదమ్ములు
ఓకే సరే, మాట్లాడతా, మీ అందరితో మాట్లాడతా, కాకపోతే కొంచెం కొంచెంగా మాట్లాడతా. ఏదో ఒక రోజు మా టీంతో వచ్చి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తాను. ఈసారి శివరాత్రి అయిపోవడం వల్ల మా వాళ్ళు కొంచెం బిజీ అయిపోయారు. సో
అనకండి, మన లోకలైట్ కాబట్టి అండ్ ఎంతో కష్టపడి
ఏమైనా సారీ ఏమైనా విశాలమ్మ గారు
ఎంతో కష్టపడి హైదరాబాద్ వరకు వెళ్ళి తనకంటూ ఒక ప్రత్యేక ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేసుకున్న మన హరి గట్టిగా.
thank you. ఇది నా లేదు, నేను ఎంత గొప్ప ఉన్నాయంటే నా వెనకాల ఉంది మా పెదవాళ్ళ ప్రజలే.
ఓ గ్రేట్.
సో వాళ్ళ కోసం ఇంత గొప్ప ఉన్నాయా. రేపు పొద్దున్న ఎక్కడికి వెళ్ళా నేను పెదవాళ్ళ పేరు చెప్తా. అఫ్ కోర్స్ రేపు పొద్దున్న నెక్స్ట్ సీజన్ బిగ్ బాస్ కూడా వెళ్తా, అక్కడ కూడా ఫస్ట్ నాగార్జున గారి ముందు పెదవాళ్ళ పేరే చెప్తా. Thank you, me support ఎప్పుడైనా ఉండాలి. మళ్ళీ మధ్యలో నేను వచ్చి మాట్లాడతా, దానికన్నా ముందు ఒక డ్యాన్స్ చూద్దాం. ఓకే, మళ్ళీ మనం మొత్తం మాట్లాడితే వర్మ ఏంటి మాకు కర్మ అని ఫీల్ అవుతుంది. ఎవరో చాలా రా రే, thank you రా, thank you. అది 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 అరే లాగికండి రా, చేతి ఉంగరం ఉంది రే, మళ్ళీ ఉంగరం పోయిందంటే మీ పేర్లు చెప్తా.
ఇంకా హరి అయితే చాలా బాగా మాట్లాడారు, అలానే డ్యాన్స్ కూడా చాలా బాగా చేశారండి. చూడండి, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా చేశారు. ఈ శివరాత్రికి అందరం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసాం. నైట్ ఈ ప్రోగ్రామ్ టెన్ థర్టీ వరకు చూసి ఇంటికి వెళ్ళి ఇంకా పడుకోకుండా జాగరాలు ఉన్నామండి. జాగరాలు అంటే ఇప్పుడు పిల్లలైతే జాగరాలు ఉండట్లేదు, కానీ మేమైతే చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునే వాళ్ళం. ఒక టిఫిన్ బాక్స్లో టిఫిన్ పట్టుకొని వెళ్ళిపోయి మా బ్యాచ్ అంతా ఒక దగ్గర టిఫిన్ బాక్సులు పెట్టుకొని నైట్ నైట్ అంతా గేమ్స్ ఆడడం, మధ్య మధ్యలో ఆ టిఫిన్స్ తినడం, మళ్ళీ ఆడుకోవడం అలా చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా అలానే ఆడుకున్నామండి రెండు గంటల వరకు. ఖోఖో, డెక్స్ట్రా ఆట, చైర్ ఆట అన్ని ఆటలు ఆడుకున్నామండి. మీరైతే ఎలా ఎంజాయ్ చేస్తారో ఈ శివరాత్రికి మాకు కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.